Telangana స్టైల్లో chicken curry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రుచి వాసన అదిరిపోతుంది. ఇలా వండితే మీ ఇంట్లో 10 ఇండ్ల పొంటి వాసన కొట్టాల్సిందే, గుమగుమలాడిపోవాలి. ఇది వేడివేడి అన్నంలోకి తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. అమ్మమ్మలు నాయనమ్మలు గుర్తుకు రావాల్సిందే ఈ కూర తిన్నప్పుడు. అంత మంచిగా, అంత ఘాటుగా, అంత టేస్టీగా, అంత మంచి వాసనతోటి చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే 1 కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో నీళ్ళు లేకుండా చూసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా పసుపు మంచిగానే వేసుకోవాలి. కారం 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. కారం కొంచెం స్పైసీగా రెడ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంట్లో పట్టించింది అయితే ఇంకా చాలా బాగుంటుంది. కారం గట్టిగా తినే వాళ్ళైతే 4 టేబుల్ స్పూన్లు అయినా వేసుకోవచ్చు. ఉప్పు తగినంత వేసుకోవాలి. అన్నీ సరిపడా నేను ఇక్కడ చికెన్ కలుపుకునేటప్పుడే వేసుకుంటున్నాను. మసాలా, చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసిన మసాలా పొడి. బయట కొన్నది అస్సలు మంచిగా ఉండదు, ఘాటు స్మెల్ అస్సలు మంచిగా ఉండదు మసాలా. వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఇంట్లో పట్టిన మసాలా అయితే చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర పుదీనా శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని చికెన్కి అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి మొత్తం. ఇలా చికెన్ని కలుపుకున్నాక ఒక 15 నిమిషాలు టైం ఉంటే 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 15 నిమిషాలు పక్కన పెట్టకున్నా కానీ చాలా బాగానే ఉంటుంది కూర. ఇలా 15 నిమిషాల తర్వాత పల్లి నూనె వాడుకోవాలి. ఇందులోకి పల్లి నూనె వేడయ్యాక మూడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా కానీ పల్లి నూనె అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను నేను. నాన్ వెజ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే పడుతుంది, తక్కువగా వేస్తే కొంచెం నీసు వాసన వచ్చి టేస్ట్ బాగుండదు. అందుకే కొంచెం మంచిగానే వేసుకోవాలి. తర్వాత టమాటాలు 3 మిక్సీ జార్లో పట్టి వేసుకుంటున్నాను. వేసుకొని ఒక 5 నిమిషాలు టమాటాని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం మంట పైన 5 నిమిషాల తర్వాత టమాటా ఇట్లా కుక్ అయ్యాక ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. పోపులో వేసుకొని అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం మంట పైన చికెన్ నుండి నీళ్ళు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ నుండి నీళ్ళు రావడం స్టార్ట్ అయ్యాక కలుపుకోవాలి అడుగు పట్టకుండా. ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ముక్క మెత్తగా పడేంత వరకు ఉడికించుకోవాలి చికెన్ని. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి 15 నిమిషాలు, లేకపోతే తొందరగా మాడిపోతుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి ముక్క మెత్తబడేంత వరకు. చికెన్ పూర్తిగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలోకి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రుచి అదిరిపోవాల్సిందే. గుమగుమలాడుతుంది వాసన కూడా, అంత బాగుంటుంది చికెన్ కర్రీ. ఇలా సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు చికెన్ని.